హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Railway ప్రయాణికులకు గుడ్ న్యూస్. కేంద్రం రైల్వేల్లో మరో నూతన వ్యవస్థను అందుబాటులోకి తీసుకురాబోతోంది. రైల్వే శాఖ ప్రవేశపెట్టనున్న అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు శనివారం నుంచి పట్టాలెక్కనున్నాయి. ప్రధాని మోదీ లాంఛనంగా ప్రారంభించనున్నారు. ప్రత్యేక సదుపాయాలతో ఈ రైళ్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. ప్రధాని ప్రారంభిస్తున్న రెండు రైళ్లలో ఒకటి ఏపీలోని స్టేషన్ల మీదుగా ప్రయాణించనుంది. ఈ స్టేషన్ల వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానమంత్రి మోదీ గారు డిసెంబర్ 30న రెండు అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రారంభించనున్నారు. మొదటి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ యూపీలోని అయోధ్య నుంచి బీహార్లోని దర్భంగా వరకు ప్రయాణించనుంది. ఇక రెండో అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ దక్షిణాదిన నడవనుంది. పశ్చిమ బెంగాల్లోని మాల్దా నుంచి బెంగుళూరు ఊర్ల మధ్య నడిచే అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఏపీ మీదుగా ప్రయాణం చేయనుంది. ఇందులో 12 స్లీపర్ తరగతులు, 8 జనరల్, 2 గార్డు బోగీలు ఉంటాయి. ఈ రైలు గంటకి 130 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. రాష్ట్రంలోని తుని, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంటల మీదుగా ప్రయాణం చేయనుంది. అయితే ఏపీలోని గూడూరు ఇంకా రేణిగుంటల్లో మాత్రమే ఈ ట్రైన్ ఆగనుంది. ఇక ఈ రైలు పైన ప్రయాణికుల్లో ఆసక్తి కనిపిస్తోంది. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లలో ద్వితీయ శ్రేణి స్లీపర్ తరగతుల్లో టికెట్ ఛార్జీలు ఇతర ఎక్స్ప్రెస్ల కంటే 15 నుంచి 17% ఎక్కువగా ఉంటాయి. 50 కిలోమీటర్ల లోపు దూరానికి కనీస టికెట్ ధర 35 రూపాయలుగా ఉంది. దానికి రిజర్వేషన్ రుసుం, ఇతర ఛార్జీలు అదనమని రైల్వే బోర్డు అన్ని జోన్లకు సమాచారం ఇచ్చారు. ప్రభుత్వం తిరిగి చెల్లించని అంటే రియంబర్స్ చేయని రాయితీలను కూడా ఈ రైళ్లలో అనుమతించారు. తొలి రైళ్లలో సెకండ్ క్లాస్ ఇంకా స్లీపర్ క్లాస్ మాత్రమే ఉంటాయి. ఏసీ తరగతుల ఛార్జీలు ఇంకా ఖరారు చేయాల్సి ఉంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్వాతంత్ర సమరయోధుల పాసులు మాత్రం అనుమతించాలని కూడా నిర్ణయించారు. అలానే zero discharge FRP modular toilet, ప్రయాణ సమయాన్ని తగ్గించే ఫాస్టర్ యాక్సిలరేషన్ కూడా ఇందులో ఉంటాయట. ఆధునిక డిజైన్, చక్కటి రంగులతో అమర్చిన సౌకర్యవంతమైన సీట్లు, బర్తులు ఏర్పాటు చేశారు. టాయిలెట్లలో aerosol based fire suppression system ఇందులో ప్రత్యేకత. పూర్తిగా సీల్ చేసిన గ్యాంగ్వేలు, ఇంకా రేడియంతో తలతలలాడే ఫ్రోలింగ్ స్ట్రిప్లు కూడా ఇందులో ఉన్నాయట. ఇక ప్రయాణికులకు మంచి అనుభూతిని పెంచేలా ఫ్రీ సెమీ పర్మనెంట్ కపులర్స్ ఏర్పాటు చేశారు. బాటిల్ హోల్డర్, మొబైల్ ఛార్జర్ కోసం అవసరమైన సూటబుల్ హోల్డర్లు కూడా ఇందులో ఉన్నాయట. దశల వారీగా అన్ని ప్రాంతాలకు ఈ రైళ్లను విస్తరించాలని ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారట.